హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Srimathi Muchatlu. ఇవాళ అయితే online లో saree అయితే తెప్పించానండి. ఒక కస్టమర్ అయితే ఆర్డర్ ఇచ్చారనమాట. తన కోసం అయితే saree తెప్పించాను. డైరెక్ట్గా నన్ను తెప్పించి ఇమ్మన్నారు. కొంతమంది ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్కి అయితే నేనే డైరెక్ట్గా తెప్పించి ఇస్తానండి. అలాగే దూరంగా ఉండే వాళ్ళకు, కస్టమర్స్కి, అలాంటి వాళ్ళకైతే నేను డైరెక్ట్గా వాళ్ళకే saree అనేది కొరియర్ చేస్తానండి. వెండర్స్, వీవర్స్ నుంచి డైరెక్ట్గా కస్టమర్స్కి అనేది saree వెళ్ళిపోతుందండి. అలా శారీస్ అయితే కొరియర్ చేస్తూ ఉంటానన్నమాట. ఇది వచ్చేసి నేనే డైరెక్ట్గా తెప్పించుకున్న శారీస్ అయితే ఇలా ఓపెన్ వీడియో తీస్తూ ఉంటాను అనమాట. saree కొరియర్ వచ్చిన తర్వాత తప్పకుండా మనం ఇలా ఓపెనింగ్ వీడియో అయితే తీయాలండి. ఎందుకంటే శారీలో ఏదైనా మిస్టేక్ ఉన్నా కూడా వీడియో ప్రూఫ్తో మనం రిటర్న్ అనేది చేయొచ్చు అనమాట. అంతేకాని మనకు క్లాత్ నచ్చక, కలర్ నచ్చకపోయినా రిటర్న్ అనేది ఉండదండి. ఓన్లీ శారీలో ఏదైనా మిస్టేక్, డ్యామేజ్ ఉన్నట్టయితేనే మనకు saree అనేది రిటర్న్ తీసుకుంటారు. సో ఎక్స్చేంజ్ ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి మనకు బెనారస్ పైతాన్ని సిల్క్ saree అండి. సో చాలా బాగుంది saree కలర్ కాంబినేషన్ వచ్చేసి. బ్లౌజ్ వచ్చేసి మనకు రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. రన్నింగ్ బ్లౌజ్లోనే మనకు హ్యాండ్స్కి బార్డర్ అనేది ఇలా వస్తుంది. సో కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదండి. ఇలాంటి శారీస్లో అయితే, బెనారస్ శారీస్లో ఏంటంటే డార్క్ కలర్ ఉండే శారీస్ అయితే మనకు థిక్గా అనిపిస్తుంది. క్లాత్ వచ్చేసి థిక్గా ఉంటుంది డార్క్ కలర్స్కి. అదే కాస్త లైట్ కలర్స్ అనుకోండి, క్లాత్ అనేది మనకు థిన్గా అనిపిస్తుంది, అంటే పల్చగా అనిపిస్తుంది. సో కలర్ వైజ్ కూడా మనకు క్లాత్ అనేది చేంజ్ అవుతుంది అనమాట. సో నేను డైరెక్ట్గా తెప్పించి చూశాను కాబట్టి అలా తెలిసిందనమాట నాకు. డార్క్ కలర్స్కి లైట్ కలర్స్ కూడా మనకు క్లాత్ అనేది డిఫరెంట్ ఉంటుందండి. సో చూసారు కదా, ఇదంతా కూడా వీవింగే అనమాట. శారీలో ఆల్ ఓవర్ బూటీస్ వీవింగే వస్తాయి. అలాగే బార్డర్ కూడా వీవింగే, పైన బార్డర్ మనకు స్మాల్ బార్డర్ వస్తుందండి. ఇలాంటి శారీస్ మనం లెహంగాగా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. సో saree వేర్ చేసిన తర్వాత అయితే ఇలా లుక్ ఉంటుందండి. సో చాలా బాగుంది కదా. అలాగే ఈ saree ఎలా ఉందో కామెంట్ చేయండి. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.